S B eight news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఇన్ఛార్జ్ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో కలిసి పాత తాండూరు నిజాం షాయిడ్ దర్గాలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్నికల స్ట్రీట్ కార్నర్ ప్రచారంలో పాల్గొన్నారు. మున్సిపల్ బరిలో నిలిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి కృషితో, ముఖ్యమంత్రి సహకారంతో తాండూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటుకు కృషి చేస్తామని మంత్రి పేర్కొన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల్లో భాగంగా ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డులు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత కరెంటు మరియు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అందించడం జరుగుతుందని అన్నారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు రెండు చీకటి ఒప్పందాన్ని కొనసాగిస్తున్నాయని మండిపడ్డారు. ఇన్నాళ్లు కనిపించని నాయకులు ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో అబద్ధపు మాటలతో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రచారాలు నిర్వహిస్తున్నారని, వాటిని ప్రజలు నమ్మరాదని కొట్టిపారేశారు. పేదల సంక్షేమం కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. పాత తాండూరు ప్రజల కోరిక మేరకే రైల్వే వంతెన నిర్మాణ పనులు ప్రారంభించడం జరిగిందని ఎమ్మెల్యే అన్నారు. ప్రతి నిరుపేదలకు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి తీరుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, డీసీసీ అధ్యక్షులు ధారాసింగ్, సీనియర్ నాయకులు ముజీబ్ ఖాన్, అబ్దుల్ రాఫూఫ్, కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షులు జుబేర్ లాలా, వివిధ వార్డుల అభ్యర్థులతో పాటు వేలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎస్టీ సెల్ సంబంధించిన మిత్రులు, ఈ రోజు ఇక్కడికి వచ్చేసిన ఈ ఆరు వార్డులకు సంబంధించిన మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం మనోహర్ రెడ్డి గారు మీ అందరి పక్షాన మీ గొంతులో గొంతై ఆనాడు ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం రాకున్నా మీలో నిలబడతానని చెప్పి ప్రజా సేవకే అంకితం అవుతానని ముందుకొచ్చి గత రెండు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత తాండూరు నియోజకవర్గమే కానీ ఈ మున్సిపల్ పట్టణానికి సంబంధించిన మౌలిక సదుపాయాల విషయంలో నిరంతరం ప్రయత్నం చేస్తూ మరి అకుంఠ దీక్షతో మరి ప్రజలకు మేలు చేయాలి, సేవ చేయాలనే కాంక్షతో ముందుకు నడుస్తా ఉన్న మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు మున్సిపల్ ఎన్నికలు జరుగుతా ఉన్న సందర్భంలో వారిని మరింత బలోపేతం చేయాలని కోరడానికి ముప్పై ఆరు మంది కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించి పనులన్నింటినీ కూడా వేగవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో వారిని బలోపేతం చేయాలని కోరడానికి వచ్చాం. నేను జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఈ ప్రాంతానికి రెండు మూడు మార్లు రావడం, ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాల విషయంలో నాతో పాటు ఇతర పెద్దలు, మా సహచర మంత్రివర్గ సోదరులను కూడా వారి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. నేను మీ అందరికీ కోరుతా ఉన్నా, ఈరోజు మనోహర్ రెడ్డి గారు రెండు మూడు ప్రధానమైన అంశాలు మీ ముందుకు తీసుకొచ్చాను. మా అక్కలు చెల్లెలు అందరు ఉన్నారు ఇక్కడ. ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశాన్ని ఒక్కటి తర్వాత ఒక్కటి అమలు పరిచే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇదే తాండూరు, ఇదే మున్సిపల్ ప్రాంతం నుంచి ఇప్పుడే మా దారా సింగ్ ముజీబ్ గారిని అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉన్న మా అక్క చెల్లి, ఆ రోజు మనోహర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున మేనిఫెస్టోలో భాగమైన ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం చేయని వారు రెండు సంవత్సరాల నుంచి ఎవరైనా ఉన్నారా అని అడిగాం. అందరూ కూడా బస్సులో ప్రయాణం చేసిన వారే. బస్సులో ప్రయాణం చేసిందా లేదమ్మా మీరు? ఫ్రీగా బస్సులో ప్రయాణం చేసిన వారిని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ రోజు ప్రతి ఒక్కరు ఈ రోజు గుడికో, మస్జిద్కో, లేకుంటే అవసరం నిమిత్తం ఆసుపత్రికో, పిల్లలు చదువుకుంటే చూడటానికో, అమ్మగారింటికో, అత్తగారింటికో, లేకుంటే బంధువులింటికో మీరు పోయిందా లేదా, ఫ్రీ బస్సు ఇచ్చినవా లేదా, ఇదే మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో మీకు అందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం కలిగించిన. మీకు కలిగిస్తే మీరు ఒక్కసారైనా బస్సులో ప్రయాణం చేసి మీకు విశ్వాసం కలిగితే ఈ ముప్పై ఆరు మంది అభ్యర్థులను మీరు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. ఈ రోజు మీ అందరికీ చెప్తా ఉన్నా, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక రెండు శాతము మూడు శాతం మినహాయించి ఆ రోజు విద్యుత్ ఛార్జీలు పెరిగితే, కరెంటు ఛార్జీలు పెరిగితే మేము కానీ దారాసింగ్ కానీ మా మిత్రులు ధర్నా చేస్తే విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి. ఆ విద్యుత్ ఛార్జీలు పెరిగితే మరి కట్టుకునే పరిస్థితుల్లో పేదవాడు లేదంటే ఆ రోజు టిఆర్ఎస్ మనోహర్ రెడ్డి గారు ఇదే దర్గా దగ్గర మేము ప్రభుత్వంలోకి వస్తే రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తామని చెప్పాడు. ఈ రోజు ఇక్కడ ఉన్న తొంభై తొమ్మిది శాతం మంది రెండు వందల యూనిట్లను మరి పొంది ఈ రోజు జీరో బిల్లు మీకు కరెంటు బిల్లు వస్తుందా లేదా ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.
జీరో బిల్లు వస్తున్నప్పుడు ఆ జీరో బిల్లు మీరు విద్యుత్ ఛార్జీలు కట్టినప్పుడు మీ అందరినీ కూడా మేము కోరడానికి వచ్చినాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను చేతి గుర్తు కోటేయాలని కోరడానికి వచ్చినాం మనోహర్ రెడ్డి గారి నాయకత్వం. అదేవిధంగా మీరందరూ కూడా చూస్తా ఉన్నారు, సిలిండర్ కు సంబంధించి ఐదు వందల రూపాయలకే కాదు, ఈ రోజు పిల్లలు ఇక్కడ మా యువకులు ఉన్నారు చాలా మంది. పది సంవత్సరాల కాలంలో చాలా మంది గ్రూప్ వన్ ఆఫీసర్లు కావాలని ఈ తాండూరు యువత కూడా ఆలోచన చేసింది. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాకు ఉద్యోగాలు వస్తాయని పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయకుండా సమయం అంతా వృధా చేసిండ్రు టీఆర్ఎస్. వారికి మరి మిత్రపక్షమైన బీజేపీ యువతకు సంబంధించిన ఉద్యోగాల విషయంలో మాట్లాడలేదు. వారికి ఏ విధంగా ఉద్యోగాలు కల్పించాలని ఆలోచన చేయలేదు. ఆ క్రమంలో నేను మీ అందరినీ కోరుతా ఉన్నా, మేము వచ్చినాం, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేసినాం, అదేవిధంగా పోటీ పరీక్షలు నిర్వహించినాం, గ్రూప్ వన్ అధికారులను నియమించినాం, గ్రూప్ టూ అధికారులను నియమించినాం, గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ పరీక్షలు నిర్వహించి ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసినాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఇంకా రాబోయే కాలంలో యువతకు సంబంధించి మరి జాబ్ క్యాలెండర్ ని పెట్టి ఈ రోజు యువతకు సంబంధించిన ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసే కార్యక్రమంతో పాటు ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించాలని ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్న తరుణంలో మీ అందరి ఆశీర్వాదం కోరడానికి వచ్చిన ఈ రోజు మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఈ రోజు ఇక్కడున్న మరి దేవాలయాలు కానీ, ఇక్కడున్న మస్జిదులు కానీ, ఇక్కడున్న చర్చిలు కానీ, ఇక్కడ అన్ని వర్గాలకు సంబంధించి వారి ప్రార్థనా స్థలాలకు సంబంధించి మనోహర్ రెడ్డి గారు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఆధునీకరణ చేయాలి, దానిలో కావాల్సిన అవసరాలు తీర్చాలి. ఆ ప్రయత్నంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఆరు విషయాలు నిధులు కేటాయింపు చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ తరుణంలో ఎన్నికలు వచ్చినాయి. మీ పట్టణానికి సంబంధించిన కనీస అవసరాలు, मैं एक ही बात बोलना चाहता हूं, यहाँ पर आने आए हुए वाले भाई हमारे भाई लोग, जो कांग्रेस पार्टी का इरादा है, रोटी कपड़ा और मकान, जो इंदिरा जी ने बताए और राजीव जी ने बताए, और आज का नेता हमारा राहुल जी कभी भी कहते रहते हैं, ये तीन चीज हम गरीबियों के लिए देना। एक तो हम मनोहर रेड्डी के लीडरशिप में जो गरीब लोग आए यहाँ पर, मैं ये बात कहना चाहता हूं, जिन लोगों को घर नहीं है, हमारा जिम्मेदारी है, मनोहर रेड्डी जी का जिम्मेदारी है, जिन लोगों को घर नहीं है वो इंदिरा घर के लिए हम दिलाएंगे। जिन जिन घर ले, मैं कह बात कहना चाहता हूं मनोहर रेड्डी साहब ने, कल ये इलेक्शन होने के बाद अगले आने वाले तीन साल में जब हम फिर से उन्हें यहां पर आएंगे, जब बोलेंगे आप लोग जिन गरीब लोगों को घर नहीं था वो सब लोगों के लिए हम और हमारे दोस्त मनोहर रेड्डी जी ने कल के दिन आप लोगों को सबको घर दिलाते। अरे रोटी, कपड़ा और मकान जो चीज हमारे कांग्रेस पार्टी का सिद्धांत है, उसके ऊपर चलने के लिए अभी जो मनोहर रेड्डी जी बात गए, जिन जिन लोगों को रेशन कार्ड नहीं था दस साल के अंदर, वो सरकार टी आर एस सरकार दस साल के अंदर एक भी रेशन कार्ड नहीं दिए। जो पुराना रेशन कार्ड में लोगों को जमा करने के लिए भी उन किसी के पास से भी एप्लीकेशन नहीं लिए। जो हमारे सरकार आई, हमारे मुख्यमंत्री रेवंत रेवंत रेड्डी के नेतृत्व में यही tandur में मनोहर रेड्डी जी ने कैंपेन लगाया। जिन जिन लोगों को रेशन कार्ड नहीं है, जिन लोगों को हम रेशन कार्ड देना चाहते हैं, जो गरीब लोगों को चावल लेना है, सब लोगों को रेशन कार्ड देने के लिए सब लोगों को रेशन कार्ड दिए। रेशन कार्ड ही खाली नहीं दिए। हम जो बोले रोटी के लिए, जो रोटी क्या चाहते हैं हम और मनोहर रेड्डी, हमारे दारा सिंह, हमारे मुजीब भाई और रऊफ भाई और हमारा अब्दुल्ला जो खाते हैं, बारीक राइस खाते, बारीक चावल खाते, जो हम लोग खाते हैं आप लोगों भी खाना। उसके लिए बारीक चावल देने के वास्ते रेशन का शॉप से एक एक आदमी को छह किलो बारीक चावल देके वो हमारा जो कुशल है, जो हमारा आइडियोलॉजी है रोटी का, वो बारीक चावल दे रहे कि नहीं, वो दिए तो वोट डालिए हमें, वोट हमारे कांग्रेस पार्टी उम्मीदवार को दिए और हमारे कांग्रेस पार्टी को आशीर्वाद दो। డ్రైనేజ్ ఆరు వందల కోట్ల రూపాయలతో కానీ ఈ రోజు ఇక్కడ కావాల్సిన మంచినీటి సౌకర్యం పక్కన పారుతా ఉన్న నది నుంచి తీసుకురావడానికి కానీ ఈ రోజు ఉచితంగా కూడా మంచి నీరు తాగియాలి. ఈ రోజు ఏదో ఫిల్టర్ ప్లాంట్లు పెట్టి మరి డబ్బులు వసూలు చేసి మంచినీరు ఇవ్వాలనే ఉద్దేశం ఎమ్మెల్యే గారికి లేదు, మా ప్రభుత్వానికి లేదు. ఈ సందర్భంలో మీ అందరికీ మనవి చేయడానికి వచ్చినాం. మనోహర్ రెడ్డి గారిని బలపరచాలి. మనోహర్ రెడ్డి గారు ఇంకా పది పనులు చేయాలి, ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలి, సంబంధిత మంత్రుల దగ్గరికి పోవాలి. అంటే వారిని బలపరచండి, మేము ఉన్నాం వారి వెనకాల. ఖచ్చితంగా వారు చెప్పిన ప్రతి పనిని ఖచ్చితంగా చేసి మళ్ళొక్క మారు ఎన్నికలు వచ్చినప్పుడు మీ దగ్గరికి వచ్చి మరొక మారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాల్సిందిగా కోరటానికి వస్తాం. ఈ సందర్భంలో మరి పదకొండవ తారీఖు నాడు ఎన్నికలు వచ్చినాయి. ఈ మున్సిపల్ ఎన్నికల సందర్భంలో తాండూరు మున్సిపల్ మరి కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరివేయటం ఖాయం. మున్సిపల్ చైర్మన్ తో పాటు ముప్పై ఆరు మంది కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకునే కార్యక్రమం కార్యాచరణ తీసుకొని మీ అందరి ఆలోచనతో, మీ అందరి ప్రేమాభిమానంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలుచుకునే కార్యక్రమం చేస్తామని నేను మీ అందరికీ మనవి చేస్తూ, ఈ రోజు మా అభ్యర్థులైన మరి మొదటి వార్డు నుంచి మరి పోటీ చేస్తా ఉన్న సనత్ సనత్ తబూసం వసీం అక్రమ్ మరి పదిహేడో వార్డు నుంచి నిలబడతా ఉన్న సందర్భంలో వారిని ఆశీర్వాదం ఇవ్వాలని కోరుతా ఉన్నా. పదమూడో వార్డు నుంచి పోటీ చేస్తా ఉన్న జాదవ్ రాములు గారిని మరి ఆశీర్వదించమని కోరుతా ఉన్నాం. పద్నాలుగో వార్డు నుంచి పోటీ చేస్తా ఉన్న అంజం షఫీ గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పదిహేనవ వార్డు నుంచి ఎల్లప్ప గారిని మెజారిటీతో గెలిపించాలని కోరుతా ఉన్నాం. పదహారో వార్డు నుంచి నార శ్రీలత శ్రీకాంత్ గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా పద్దెనిమిది వార్డు నుంచి గౌరీ రాములని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. పంతొమ్మిదవ వార్డు నుంచి జంటుపల్లి వెంకటేష్ మరి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇరవై రెండు వార్డు నుంచి మన్నపుర రామకృష్ణ గారిని మరి మెజారిటీగా గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముప్పై ఒక్క వార్డు నుంచి మహేష్ సింగ్ గారిని, అదేవిధంగా ముప్పై రెండు నుంచి శిల్పా పటేల్ గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. నేను మిత్రులారా ఇంకో మాట మనం చేస్తా ఉన్నా. చాలా సంవత్సరాలు బీజేపీలో పనిచేసిన మరి నాయకులు మన ఈ మధ్యలో ప్రస్ఫుటంగా బీజేపీ బీఆర్ఎస్ మధ్య జరిగిన రహస్య ఒప్పందాన్ని స్పష్టంగా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ బీజేపీ రెండు కలుసుకొని పోటీలో నిలబడుతూ ఒకరికి చైర్మన్, ఇంకొకరికి వైస్ చైర్మన్ అని చీకటి ఒప్పందం చేసుకున్న మాట వాస్తవం. మేం కాదు అన్నది మొన్నటి వరకు బీజేపీలో పనిచేసిన బీజేపీ నాయకుడు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది యావత్ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీ బీఆర్ఎస్ కలుసుకొని పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఓడించాలనే ఉద్దేశంతో ముందుకు నడిచిండ్రు. మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకంగా తాండూరులో బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కలుసుకొని పోటీ చేస్తా ఉన్న తరుణంలో మీరందరూ కూడా ఆలోచన చేయాలి. దగా చేసింది ఈ రాష్ట్రానికి, దగా చేసింది ఈ తాండూరు ప్రాంతానికి బీఆర్ఎస్ పార్టీ. ఏ ఒక్క అభివృద్ధి సంక్షేమాన్ని ఆలోచన చేయకుండా ఈరోజు నష్టపరిచిన బీఆర్ఎస్ పార్టీని, ఈరోజు యువతకి ఉపాధి కలిగకుండా, ఈరోజు ఈ రాష్ట్రానికి నిధులు ఇవ్వకుండా, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రావద్దని ఆలోచన చేస్తా ఉన్న బీజేపీ ఈరోజు రెండు పార్టీలు కలుపుకొని పోటీ చేస్తా ఉంటే నేను మా సోదరులను, అన్ని వర్గాల ప్రజలను ఇవన్నిటిని కూడా బేరీజు చేసుకొని తప్పకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా మరి ప్రజలందరినీ కూడా కోరుతూ నాతో పాటు ఇక్కడికి ఇచ్చేసిన మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షులు మరి రామ్మోహన్ రావు గారు, రామ్మోహన్ మరి మేయర్గా హైదరాబాద్ మేయర్గా పనిచేసిన సోదరుని వేదికపై రావాల్సిందిగా కోరుతూ, మరి మా ఓబీసీలకు సంబంధించి బీసీ భవన్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయాలని కోరుతా ఉన్నారు. అతి తొందరలోనే దాన్ని కంప్లీట్ చేసుకొని మళ్ళా తిరిగి మేము తొందరలోనే ప్రారంభోత్సవానికి తిరిగి రావడం కూడా జరుగుతుంది. శివాలయానికి సంబంధించి రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది. ఈ ఎన్నికల కోడ్ తర్వాత ఆ రోడ్డు పనులను కూడా మొదలు పెట్టుకొని తొందరగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. దానికి ప్రారంభోత్సవానికి మేము రావడం జరుగుతుంది. అమృతం అమృత్ స్కీమ్ కింద ఈరోజు ఓహెచ్ఎస్ఆర్ మరి ఇక్కడ ట్యాంక్ నిర్మాణం తొందరలోనే చేపడతాం. అదేవిధంగా పక్కనున్న మరి గొల్ల చెరువుకు సంబంధించి మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేయాలని మా సోదరులు శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. తొందరగా దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇప్పించి పనులను మొదలు పెడతామని మీ అందరికీ కూడా మనవి చేస్తూ మరొకసారి పదకొండవ తారీఖు నాడు జరగబోయే ఎన్నిక మరి తాండూరు ప్రజలందరికీ కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెద్ద మెజారిటీతో గెలిపించి చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ సోదరులకు సంబంధించి మనోహర్ రెడ్డి గారి నేతృత్వంలో ముందుకు తీసుకెళ్లాలని మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటాను. జై.
దర్గా ఇక్కడ ఉన్నటువంటి దర్గా కమిటీ సభ్యులకు అందరూ కూడా, గౌరవ పెద్దలకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ అలా నమస్తే అందరికీ. మీరందరూ కూడా మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలా. నేను మీరందరూ ఆశీర్వాదంతో నన్ను ఎమ్మెల్యేగా మీరు ఆ రోజు గెలిపించిండ్రు. నేను గెలిపించిన తర్వాత ఒకటే చెప్పిన, ఈ ఈ పాత తాండూరుకు వచ్చినప్పుడు మాకు ఖచ్చితంగా ఇక్కడ రైల్వే బ్రిడ్జి కావాలా, మాకు ఇబ్బంది ఉన్నది, మాకు ఇక్కడ నుంచి ఏదైనా హాస్పిటల్ పోయినప్పుడు కూడా బయటికి పోవాలంటే ఇబ్బందికరంగా ఉంది, రైల్వే బ్రిడ్జి చేయాలని చెప్పిండ్రు. నేను ఒకటే మాట చెప్పిన, వాళ్ళగా నేను శిలాఫలకాలు అయ్యాను, ఆ నాయకులాగా ఒట్టు టెంకాయలు కొట్టను, ఉట్టుతు జీవోలు తీసుకురాను, ఖచ్చితంగా గౌరవ మా ముఖ్యమంత్రి గారి సహకారంతో, గౌరవ మా ఇన్ఛార్జ్ మంత్రి గారితో పని చేపిస్తానని చెప్పిన నేను ఈ రోజు పని వరకు కూడా ఈ రోజు స్టార్ట్ చేపించడం జరిగింది. దానికి కొంతమంది అభూత కల్పన సృష్టించి ఈ ఇల్లు పోతున్నాయి, ఆ ఇల్లు పోతున్నాయి అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా గతంలో గత నాయకులు చేసిండ్రు, మొత్తం నలభై ఫీట్ల వెడల్పు పెట్టుకొని ఇళ్ళని పోవాలని చెప్పిన దురుద్దేశంతో ప్లాన్ చేస్తే దాన్ని మళ్ళా మా మంత్రి గారితో కూర్చొని ఢిల్లీకి ప్రపోజల్ పంపించి ఎవరి ఇల్లు కూడా పోకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా తక్కువ విద్యుత్తో ఇరవై ఐదు ఫీట్ల విద్యుత్తో ఈ రోజు ఈ రోజు ఆ ఫ్లైఓవర్ నిర్మిస్తా ఉన్నాం. అది ఖచ్చితంగా వాళ్ళకి కాదు, వన్ సంవత్సరం కాలం లోపలే ఫ్లైఓవర్ నిర్మించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.
थाउजेंड वोट है, जबकि कांग्रेस उम्मीदवार को उन्यासी हजार वोट है। एमपी इलेक्शन आने के बाद हमारे उम्मीदवार को एमपी इलेक्शन में अस्सी हजार वोट है, बीआरएस उम्मीदवार को सिर्फ बारह हजार वोट है। उसकी क्या वजह है? मैं सवाल करता हूं इस मौके पे, क्योंकि ये एक इतिहास है बीजेपी और और बीआरएस का। उस मौके पे तमाम वोट बीआरएस के जो है बीजेपी को दे दिए गए। आज आज यहाँ पर आप वार्ड नंबर उन्नीस के जो वेंकट साहब है, उनको बी फॉर्म लेने के लिए बीजेपी ऑफिस गए तो उनको बोला गया कि यहाँ पे बी फॉर्म नहीं मिलता, आप जो है ये बीआरएस के पास जाके जो है वहाँ पे बी फॉर्म लो बोल के। ये ऐसा निजाम चल रहा है। अगर आप वोट डाल रहे हैं बीआरएस को तो एक तरीके से आप बीजेपी को मदद कर रहे हैं। क्या आप बीजेपी को जिताना चाहेंगे? और इनका अंदरूनी मायदा है, चेयरमैन अगर टीआरएस का है तो बीजेपी को वाइस चेयरमैन देंगे बल्कि। क्या ये आप बर्दाश्त कर सकते हैं यहाँ पर?
हम सब मिलकर इकट्ठे होकर आने वाले दिनों में कांग्रेस को मजबूत करना है। जिस तरीके से हमने इकट्ठे होकर तेलंगाना में कांग्रेस की हुकूमत आई, आज यहाँ पर कांग्रेस की हुकूमत है, कांग्रेस के एमएलए है। अगर हम तांडूर की तरक्की चाहते हैं तो हम यहाँ पर चेयरमैन भी जो है कांग्रेस का जिताना पड़ेगा। हमारे।
आज तमाम ओल्ड तांडूर के आवाम से ये एक रिक्वेस्ट है, क्योंकि आने वाला अभी जो इलेक्शन का टाइम है, आप अपना कीमती वोट सही कैंडिडेट को दीजिए, कांग्रेस के कैंडिडेट को दीजिए, तो तांडूर के अंदर हम आपको जबान देंगे। एमएलए साहब से, श्री बाबू साहब से यहाँ के जितने प्रॉब्लम्स है हम सामने फेंक के उसको सॉल्व करने की कोशिश करेंगे। जैसा कि अभी जो है आमिर साहब बोले, यहाँ पे रोडों का प्रॉब्लम है, ड्रेनेज का प्रॉब्लम है, और यहाँ पे जो है स्कूल की बाउंड्री का प्रॉब्लम है, और अपने घर से वाटर टैंक का प्रॉब्लम है। ये पूरे प्रॉब्लम उसी वक्त सॉल्व हो सकते। आप पूरे के पूरे कैंडिडेट को जिता के लाना है कांग्रेस के, क्योंकि एमएलए भी कांग्रेस का है और चेयरमैन भी कांग्रेस का रहेगा, तो यहाँ तांडूर के अंदर बहुत से डेवलपमेंट हमारे होंगे। क्योंकि हमारा वोट, अब जो वोट हमारा इस्तेमाल होगा, इसको सोच समझ के इस्तेमाल करना है। आप समझ, थोड़ी बात, एक दो बात आप लोगों को आप लोगों के ध्यान में डालना चाह रहा हूँ, इसके ऊपर गौर फिक्र करिए। एमपी इलेक्शन के टाइम जो बीजेपी को आउटलेट सपोर्ट करे टीआरएस, और फिर पलट के तुम टीआरएस को जो सपोर्ट करेंगे तो बीजेपी को सपोर्ट करने के बराबर रहेगा।
నేను ఇక్కడ గౌరవ మంత్రి గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఈ పాత తాండూరు చుట్టుముట్టు ఆ పాత కాలంలో కుంటలు భూమిల ఆ కుంటలన్నీ మూసుకుపోయినాయి. దాంట్లో పేదోళ్లకు ప్లాట్లు చేసి ఇస్తే వాళ్ళకందరికీ సౌకర్యాలు వస్తాయి. చాలా మంది పేదోళ్ళు ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగులో నారాయణ రెండు వేల ఐదులో నారాయణ ఎమ్మెల్యే ఉన్నప్పుడు అప్పుడు కొంతమంది ప్లాట్ ఇచ్చినాం. మరి ఇప్పుడు మిగిలిన ప్లేస్ మొత్తం ఏడు ఎకరాలు వెళ్తుంది. అది చుట్టుముట్టు దాన్ని మొత్తం సర్వే చేపించి దాంట్లో ప్లాట్లు చేసి పేదలకు పంచితే బాగుంటుందని చెప్పుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.